భారతీయ దిగ్గజ వ్యాపారవేత్త గౌతమ్ అదానీకి భారీగా ఎదురుదెబ్బ తగిలింది. ప్రపంచ కుబేరుల జాబితాలో అత్యంత సంపన్న వ్యాపారవేత్త gautam adani ఉపఖండంలో తన భారీ సోలార్ ప్రాజెక్ట్ లంచం ఇవ్వటం ద్వారా పొందుతున్న విషయాన్ని దాచిపెట్టి పెట్టుబడిదారులను మోసగించిన ఆరోపణలపై తాజాగా అమెరికాలో అభియోగాలు మోపబడ్డాయి. ఈ క్రమంలో వ్యాపారవేత్త Adani వేల కోట్లు విలువైన సోలార్ ప్రాజెక్ట్ కోసం అధికారులకు లంచాలు ఇచ్చినట్లు యుఎస్ సెక్యూరిటీ కౌన్సిల్ పేర్కొంది. లాభదాయకమైన సోలార్ ఎనర్జీ సరఫరా కోసం భారత ప్రభుత్వ అధికారులకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు లంచం ఇచ్చినందుకు Adani group chairman Gautam Adani, అతని మేనల్లుడు sagar adani, మరో ఆరుగురిపై న్యూయార్క్లోని యుఎస్ ప్రాసిక్యూటర్లు బుధవారం అభియోగాలు మోపారు. అలాగే ఈ ప్రాజెక్టుల కోసం సొమ్ము సేకరించేందుకు పెట్టుబడిదారులకు, బ్యాంకులకు అబద్ధాలు చెప్పటం వంటి అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై భారతదేశంలో కూడా చర్యలు మొదలుపెట్టారు. మార్కెట్ రెగ్యులేటరీ సంస్థ సెబీ ఈ విషయంపై చర్యలు చేపడుతూ Adani గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఎగ్జిక్యూటివ్లు Gautam Adani, Sagar Adani, Azure power global limited executive Cyril కబెన్స్పై భారీ లంచానికి సంబంధించిన ఆరోపణలు మోపింది. అయితే విషయాన్ని లోతుగా పరిశీలిస్తే ఈ వ్యవహారంలో ఏపీకి కూడా సంబంధం ఉన్నట్లు తేలింది. Solar energy corporation of India ద్వారా ఏడు గిగావాట్ల సోలార్ ఎనర్జీ కొనుగోలుకు అగ్రిమెంట్లు జరిగినట్లు వెల్లడించబడింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్టు నుంచి నవంబర్ వరకు మూడు సార్లు solar energy corporation of India, Andhra Pradesh రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థల మధ్య విద్యుత్ సరఫరా ఒప్పందాన్ని అమలు చేయటానికి gautam adani వ్యక్తిగతంగా కలిసిన కలిసినట్లు వెల్లడైంది. వ్యాపారవేత్త gautam adani లంచం విషయంలో పేర్కొనబడడంతో adani group stocks కుప్పకూలాయి. ఈ క్రమంలో నేడు మార్కెట్లు ప్రారంభంలోనే adani group stocks పతనం కావడంతో ఇన్వెస్టర్ల సంపద ఏకంగా రెండు లక్షల కోట్ల మేర ఆవిరయ్యింది. ఇదే క్రమంలో Adani కంపెనీల్లో భారీగా పెట్టుబడులు కలిగి ఉన్న జీక్యూజీ పార్ట్నర్స్ షేర్లు సైతం ఏకంగా ఇరవై ఒక్క శాతం మేర పడిపోయాయి. భారతీయ అధికారులకు లంచాలు ఇచ్చిన కార్యక్రమంలో Adani నాయకత్వంతో పాటు కెనడాకు చెందిన సంస్థాగత పెట్టుబడిదారులు కూడా ఉన్నట్లు యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టు పేర్కొంది. భారతదేశంలో అతిపెద్ద సోలార్ పవర్ ప్రాజెక్ట్ నిర్వహిస్తున్న Adani group రానున్న ఇరవై ఏళ్ల కాలంలో దాదాపు రెండు బిలియన్ల డాలర్లను సంపాదించే క్రమంలో వివిధ ప్రభుత్వ అధికారులకు కోట్లలో లంచాలు మూట చెప్పినట్లు అమెరికా అధికారులు గుర్తించారు.